కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని 6 రహస్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రతి మనిషి యొక్క జీవితంలోనూ రహస్యాలు ఉంటూనే ఉంటాయి. కొన్ని రాసుల వారి యొక్క రహస్యాల గురించి, అంటే వాళ్ళ యొక్క మనస్తత్వంలో ఉండే కొన్ని కొన్ని విషయాల గురించి అస్సలు బయటకు తెలియనివ్వరు. వాళ్ళ యొక్క స్వభావాన్ని అస్సలు బయటకు తెలియనివ్వరు. అలాంటి వారిలో సింహరాశి వారు కూడా ఒకరు. సింహరాశి వారు ఈ వీడియోని ఎక్కడున్నా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ మీ షేర్ మాకు మంచి సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. రాశుల్లో అధిపతి simha rasi. ఈ రాశి వారు మొండి పట్టుదల గలవారని చెప్పుకోవాలి. వీరు ఎవ్వరికి తల వంచనే వంచరు. ఏ పనిని సక్రమంగా చేయాలని అనుకోరు. ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశుల్లో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్లే వీరు న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయాన్నైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు. సింహరాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. లేకపోతే అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. సింహరాశి వారికి స్వభావం, ఇకపోతే సింహరాశి వారికి స్వాభిమానం కూడా, పట్టుదల, ఆదర్శం అందరికంటే కూడా ఎక్కువగానే ఉంటుంది. జీవించాలనే కోరిక కూడా ఎక్కువగానే ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా డిసప్పాయింట్మెంట్ అస్సలు అవ్వరు. ఎప్పుడూ బిజీ అనే పదంలో నడవటానికి ఇష్టపడతారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు పొందుతారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర అనేది కూడా పడుతుంది. ఎవరైనా సరే వ్యక్తులు సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు అస్సలు ఏమాత్రం కేర్ కూడా చేయరు. అలాగే సింహరాశి వారి వ్యక్తుల అంచనా 100కి 90% నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% పెద్ద ఎత్తున నష్టాన్ని కూడా కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీల వలన ఎక్కువగా నష్టపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ సింహరాశి వారికి వీరు మొదటి నుంచి కూడా కష్టపడేటువంటి తత్వం కలవారు కావటంతో సుఖాలు ఇక వీరిని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవాలి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో కూడా 1కి 2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు.
దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కనిపిస్తాయి. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. simha rasi వారు సంస్థల స్థాపన, విస్తరణ చేయడంలో వ్యవహరిస్తారు. ఈ యొక్క simha rasi వారు ఉద్యోగాల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులను చిక్కులు కూడా ఎదురవుతూ ఉంటాయి. సొంత వారి మీద వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. simha rasi వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోని ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. simha rasi వారు తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారిగా అధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా కూడా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. simha rasi వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుంది. ఇక దీనివల్ల అనేక చిక్కులు కూడా తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తి మీద పెట్టుకుని వీరు అభిమానం, దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉంటుంది. simha rasi వారికి ఉన్నది ఉన్నట్టుగా ఒక్కసారిగా కోపం ఎక్కువ వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటారు. అందువల్లే ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ మోసం చేయటం, నమ్మించినట్టే ముంచటం. ఇక కాబట్టి వీరి ప్రేమ చూపించటం వీరి స్వభావం కానీ, లేదా అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారని వీరు గట్టి నమ్మకం. ఇక simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవేమీ కావు. కానీ simha rasi వారు కీర్తి ద్రాహం, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలను మాత్రం మోగిపోతాయి. అతిధామికత్వం, ఇతరులతో తమరి పొగిడించుకోవాలి అనే కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరిని వీరు లాగించుకునుటకు లక్ష్యాలు వీరి జీవితంలో ఉండదు. ఇక simha rasi వారు పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలనే ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగే సూచనలే ఎక్కువగా ఉంటాయి. మీరు త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమ సంగం లభించినప్పుడు జీవితం కూలిపోయినట్టు వీరు బాధపడుతూ ఉంటారు. simha rasi వారికి స్త్రీ జన ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఇక వీరితో ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో ఈజీగా ట్రావెల్ చేసే ఛాన్స్ కలదు. ఇక జన్మించిన స్త్రీలకు విద్యతో పాటు మంచి పట్టుదల ఉంటుంది. ఇక ఈ రాశిలో స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్యగా simha rasi వారికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధలు ఉన్నవారికి రక్షించే వృత్తులలో, శాఖలలో వీరు బాగా రాణిస్తారు. అంతేకాదు వాగ్దాటి, ఉపన్యాస పటిమ, సాహిత్యము, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వ్యక్తులతో వీళ్ళు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా కలిసి ఉంటారు. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు కోరుకున్నది సాధించే వరకు కూడా వీరు అస్సలు వదిలిపెట్టరు. ఇక ఈ రాశి వారిని అంతగా తొందరగా ఎవరు నమ్మలేరు. ప్రతి ఒక్కరిలోనూ కొన్ని చీకటి కోణాలు కూడా ఉంటాయి, ఎవ్వరికీ తెలియనివి ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశిలో ఉన్న చీకటి కోణం ఏంటి, వారి చీకటి రహస్యాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. simha rasi వారు కోరుకున్నది పొందే వరకు వదిలిపెట్టరు. వారు కోరుకున్నది దొరికితే వారు సంతోషంగా నార్మల్గానే ఉంటారు. ఎప్పుడైతే వారు కోరుకున్నది దొరకలేదో అప్పుడు వారిలోని చీకటి కోణం అంటే వీరిలో మరొక రూపం అనేది బయటపడుతుంది. చాలా భయంకరంగా ఉంటారు. ఇతరులను హింసించేలా, బాధ పెట్టేలా ఎవ్వరికీ తల వంచరు. ఏ పనిని కూడా సక్రమంగా చేయాలని అనుకోరు. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. మొండి పట్టుదలతో ఎదుటివారు తమ చుట్టూ ఉన్న ఇతరులకు భరించలేనంత విధంగా వీరు చేస్తారు. వీరికి అహం కూడా చాలా ఎక్కువ. అహం కారణంగానే వారు ప్రతి విషయంలోనూ తామే కరెక్ట్ అనే భావన కలిగి ఉంటారు. వీరి అహంకారం వల్లే కొత్త విషయాలను నేర్చుకోగలరు, అందరినీ ఆకర్షించలేరు. ఇక simha rasi వ్యక్తులకు ఒక విచిత్రమైన అసూయతో బాధపడే ఉంటారు, భావిస్తూ ఉంటారు. వారు డిమాండ్ చేసినా చెయ్యకపోయినా ఎల్లప్పుడూ వారు ఇష్టపడే వ్యక్తి నుండి ప్రతి నిమిషం కోరుకుంటారు. అటెన్షన్ చూపించకుంటే వారిలోని కోపం, అసూయ బయటకు వస్తాయి. ఈ రాశి వారు హింసాత్మకంగా కూడా ఆలోచిస్తారు. simha rasi వారు స్థిరమైన అగ్ని సంకేతం అంటే మేషరాశి వారు అంటే కూడా వీరికి వేడిగా ఉన్నారని అర్థం. హింసాత్మక స్వభావాన్ని స్వాధీనం చేసుకుంటే simha rasi వ్యక్తులు ఎవరూ ఆపలేరు. ఈ రాశివారు ప్రేమ చూపించినంత వరకే బాగుంటుంది. ఒక్కసారి వీరు ద్వేషం చూపించాలి అనుకుంటే అది ఇతరులని పూర్తిగా నాశనం చేసే వరకు కూడా వదిలిపెట్టరు. అందుకే simha rasi వారి జీవితంలో ఉండే వారిని ఎప్పుడూ విస్మరించకండి. ఈ రాశిలో వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే సింహరాశిలో పుట్టిన కొంతమంది మగవారికి అమ్మాయిలు పిచ్చి అనేది ఉంటుంది. దాంట్లో ఇంట్లో ఉన్న భార్యను పట్టించుకోకుండా బయట ఆడవారి పట్ల ఆకర్షితులవుతారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి simha rasi వారు ఎప్పటికైనా వదిలిపెట్టి మంచి మార్గంలో నడవండి. శుభం. ఇక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ట్యాప్ చేయండి.